హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Amrutha Yenduri vlog. So మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అండ్ మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేసేయండి. సో నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఫస్ట్లీ ఈ వీడియో వచ్చేసి దేని గురించి అంటే, మనకి సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది ఏంటంటే గొబ్బిళ్ళు, బొమ్మల కొలువులు, అలా భోగిపళ్ళు, ఇలా అన్నీ గుర్తొస్తాయి కదా. సో అలాగే మేము కూడా ఇప్పుడు bommalukoluvu పెట్టుకున్నాం మా ఇంట్లో. అండ్ మరీ గ్రాండ్గా కాదు, ఏదో కొంచెం సింపుల్గా అలా పెట్టుకున్నాము. అండ్ మా సిస్టర్ కూడా ఈసారి పండగకి రావడం కుదరలేదు. సో తను వస్తే కొంచెం గ్రాండ్గా చేసుకుని అలా కొంచెం ఎక్కువ పెట్టుకుందాం అనుకున్నాం. బట్ ఇంకా ఊరికనే సరదాగా పెట్టుకుంటున్నాం కదా అని చెప్పి ఇంకొంచెం ఎక్కువగా పెట్టుకోకుండా సింపుల్గా పెట్టుకున్నాం. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ స్పాన్స్ ఉన్నాయి కదా, సో ఇవి కూడా నేను ఎప్పుడో ప్రిపేర్ చేశాను. మేబీ 2 ఇయర్స్ అవుతుంది మా ప్రిపేర్ చేసి. సో ఊరికనే మీకు చూపిస్తున్నాను. అండ్ ఎప్పుడో నేను ప్రిపేర్ చేసిన ఇప్పుడు చూసుకుంటే వావ్, ఇది నేను తయారు చేశాను కదా, ఎప్పుడో చేశాను అని చెప్పి ఒక ఫీలింగ్ బాగుంటుంది. సో ఊరికనే మీకు కూడా మీతో షేర్ చేసుకుంటున్నా అవన్నీ. అండ్ ఈ bommalukoluvu పెట్టుకున్నప్పుడు మనం మెయిన్లీ ఇలా స్టెప్స్గా పెట్టుకుంటే చూడటానికి బాగుంటుంది. అండ్ అన్ని బొమ్మలు కనిపిస్తాయి. మనం ఒకే పెద్ద టేబుల్ వేసేసి ఆర్ పెద్ద దాని మీద లైన్గా పెట్టేయడం కన్నా ఇలా స్టెప్స్గా పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ ఆ స్టెప్స్ కూడా మా దగ్గర కరెక్ట్ సైజులో ఉన్నాయి. అండ్ ఆ మిడిల్ సైజులోది కొంచెం హైట్ తక్కువ ఉంటే కింద వేరే స్టూల్ వేసి దాని మీద ఇంకో బల్ల పెట్టామన్నమాట. సో అలా సెట్ చేసి ఇంకా ఆఖరికి అలా పెట్టాము. బట్ కలర్ కూడా అంతా బాగా సెట్ అయింది. పైన శారీ కలర్ కానీ అన్నీ బాగా హైలైట్ అయినాయి. ఫస్ట్ వేరే లైట్ పింక్ అలా అనుకున్నాము, కానీ లైట్ పింక్ మళ్ళీ సెట్ అవుతుందా సెట్ అవుదా అనుకుంటూ ఉన్నాం. బట్ దీని మీద బొమ్మలన్నీ చాలా హైలైట్ అవుతున్నాయి. సో ఇది కూడా చాలా బాగుందని ఇంక ఇలా ఉంచేసాము. అండ్ ఈ bommalukoluvu సర్దడానికి నేను, అమ్మ అండ్ అత్త కూడా వచ్చింది. సో ఇంకా అందరం కలుసుకుని సరదాగా మాట్లాడుకుంటూ డిస్కస్ చేసుకుంటూ ఏది ఎక్కడ పెడితే బాగుంటుంది, ముందు పెడదామా వెనక్కి పెడదామా, ఎక్కడి నుంచి కనిపిస్తుందా అని అలా మాట్లాడుకుంటూ సరదాగా ఇంకా చూసుకుంటూ అలా సర్దుకుంటున్నాము. బట్ అదొక సరదా. మనము ఈ వీడియో పెట్టడం కన్నా నాకు ఇవి మెమరీస్ అన్నీ షేర్ చేసుకోవడం, ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకున్నప్పుడు ఒకప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా అని అలా అనుకుంటే అదొక రకమైన హ్యాపీ ఫీలింగ్ వస్తుంది. సో కొన్ని కొన్ని వీడియోలు నేను తీయడానికి మెయిన్ రీజన్ కొన్ని మెమరీస్గా మిగిలిపోతాయి. అవి మనం ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకున్నా కూడా అదొక రకమైన ఆ టైంలో జరిగిన మూమెంట్స్ కానీ అవన్నీ గుర్తొస్తాయి, చాలా హ్యాపీగా ఉంటాం. సో ఇంకా అది. అండ్ ఈ కింద లాస్ట్ టేబుల్ ఉంది కదా, సో ఈ టేబుల్ అంతా నేను కొన్ని బొమ్మలు తయారు చేశాను కదా, సో అవి పెడదాము అనుకున్నాము. బట్ అది సెట్ అవుతుందా లేదా అని చెప్పి నిదానంగా అలా మాట్లాడుకుంటూ పెట్టుకుంటున్నాము. అండ్ మీరు వీడియోలో చూసినట్లయితే ఫోటో స్టాండ్స్ లాగా ఉంది కదా, అది సిమెంట్తో ప్రిపేర్ చేశాను. అది రీసెంట్గా ప్రిపేర్ చేసింది కదా, ఎప్పుడో ప్రిపేర్ చేసినవి అవి ఇంకా షోకేస్లో ఉంటాయి, ఎప్పటి నుంచో తీసి బయట పెడుతున్నాం ఇప్పుడు. అండ్ కింద శాంటా బొమ్మ ఒకటి అండ్ కింద లైట్ లాగా ఉంది, ఫెర్రీ లైట్. ఇలా కొన్ని కొన్ని నేను ప్రిపేర్ చేసినవి ఉన్నాయి, అవి ఇంకా కింద పెడదాం అనుకుని ఇలా పెడుతున్నాము. అండ్ ఆ ప్రిపేర్ చేసినవి కూడా చాలా మటుకి వీడియోస్ ఉన్నాయి, నేను యూట్యూబ్లో పోస్ట్ చేశాను. అండ్ మీరు ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ చాలా మటుకి వీడియోస్ అన్నీ మ్యాక్సిమం క్రాఫ్ట్ వీడియోస్ చాలా ఉంటాయి. నాకు క్రాఫ్టింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. సో క్రాఫ్టింగ్ వీడియోస్ అయితే చాలా ఉంటాయి. అండ్ ఈ సంవత్సరం మా బొమ్మల కొలువులో కొత్త బొమ్మ ఇదే అనమాట. మాకైతే చాలా బాగా నచ్చింది, గోపురం లాగా, ఒక గుడి గోపురం లాగా ఉంది. అండ్ అది ఇప్పుడే పెట్టాము, జస్ట్ చెకింగ్ చేసుకుంటున్నాం అనమాట, ఎక్కడ పెడితే బాగుంటుంది, దానికి ప్లేస్ ముందే వదిలేయాలి కదా. సో ముందు రోజే మా నైటే సర్దుకుంటున్నాం, I mean Bhogi ముందు రోజు నైట్ సర్దుకుంటున్నాము. అండ్ బొమ్మల కొలువులు ఎక్కువ భోగి రోజు పెడతారు. అండ్ ఆ రోజు హారతులు ఇచ్చి బొట్టు పెట్టి అలా పెడతారు కదా. సో ఎన్ని ప్రిపరేషన్ ఆ రోజు కష్టం కాబట్టి కొత్త బొమ్మ మాత్రం మేము ప్లేస్ చూసుకుని వదిలేస్తున్నాము, బట్ ఇప్పుడే ప్లేస్ చేయట్లేదు దాన్ని. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఆ బొమ్మకి కడిగేసి బొట్టు పెట్టిన తర్వాత అప్పుడు ప్లేస్ చేస్తాము, అప్పుడు దాకా ప్లేస్ చేయము. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు వుడెన్ డోర్ చూస్తున్నారు కదా, డోర్ లాగా ఉండే డోర్లో మా బాబా కూర్చున్నారు కదా అక్కడ. సో ఇంకా ఆ డోర్ కూడా కొత్తదే అని చెప్పాలి. అంటే అక్క నాకు పెయింటింగ్ వేసి ఇవ్వు అని చెప్పి నాకు ఇచ్చింది. సో ఇంకా కుదరలేదు పెయింటింగ్ వేయడం. సో ఈలోపు అలా పెట్టేద్దాంలే అని చెప్పేసి ఇంకా నేను అలా పెట్టేశాను అనమాట. అందులో ఇంకా డోర్ లోపల ఏదో ఒకటి దేవుని పెట్టాలి అంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా బాబాని పెట్టాము. ఇంకా చాలా బాగా నచ్చింది, అది కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఇంకా ఈ బొమ్మల కొలువులు సర్దడానికి చాలా టైం తీసుకుంది, మ్యాక్సిమం 3 to 4 hours తీసుకున్నాము. అసలు టైం తెలియకుండానే అయిపోయింది, డిస్కస్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ అలా చేసాము. అండ్ ఎన్ని బొమ్మలు పెట్టినా కూడా కొంచెం స్పేస్ మిగులుతుంది, అక్కడ ఇంకొంచెం ఖాళీగా ఉంది, పక్కన ఖాళీగా ఉంది అలా అనుకుంటూనే అన్ని బొమ్మలు పెట్టినా కూడా అలా ఖాళీ ఖాళీగానే ఉంటుంది. సో ఇంకా ఆఖరి మొత్తం ఫీల్ చేయాలి కాబట్టి ఉన్నాయి అన్నీ, లోపల ఉన్నాయి బయట ఉన్నాయి అన్నీ తీసి ఇంకా అలా పెట్టామన్నమాట. అండ్ ఇంకోటి చిన్న క్యూట్గా ఒక మూమెంట్ జరిగింది, చాలా బాగుంది. అండ్ ఏంటంటే మినియేచర్స్ బొమ్మలన్నీ చేస్తాను కదా నేను, సో దాంట్లో మినియేచర్ గొబ్బిళ్ళు పెడదామని చెప్పేసి ఒక ఐడియా అయితే వచ్చింది. అండ్ దాన్ని ఒక ముగ్గులో గొబ్బిళ్ళు, చిన్న చిన్న గొబ్బిళ్ళు పెడదామని చెప్పి ఐడియా వచ్చి బాగుందని ఇంకా అలా ప్లాన్ ఇంప్లిమెంట్ చేసాము. అండ్ అది ఏంటో కూడా నేను దేంతో పెట్టాను ఆ గొబ్బిళ్ళు అనేది కూడా మీకు మొత్తం క్లారిటీ ఇస్తాను, చాలా డిఫరెంట్గా ఉంది అది మాత్రం. అండ్ ఇంకోటి ఏంటంటే మినియేచర్ ప్లేట్స్, చిన్నప్పుడు మేము ఆడుకున్న బొమ్మలు కానీ, నేను రెసిన్ ఆర్ట్స్తో చేసిన చిన్న చిన్న ప్లేట్స్, కప్స్ అలాంటివి కానీ ఉన్నాయి. అవన్నీ చేసి మా అమ్మ ఒక టేబుల్ మీద పెట్టింది అనమాట. ఒక శాండ్ వేసేసి ట్రేలో, ఆ శాండ్లో పెట్టి 2 days బ్యాకే పెట్టింది. ఊరికనే అలా పెట్టిందేమో, సరదాగా చూడడానికి పెట్టిందేమో అనుకున్నాను, బట్ అలా పెట్టి ఉంచేసింది. సో అవన్నీ పెట్టడానికి ప్లేస్ లేక మళ్ళీ ఇంకో టేబుల్ వేసి మళ్ళీ దాని మీద టవల్ వేసి ఇంకా అలా సెట్ చేసాము. సారీ, టవల్ కాదు శారీ. అంటే దానికి కొంచెం మ్యాచింగ్గా వేయాలి కదా, మళ్ళీ కొంచెం డార్క్ కలర్ లేకపోతే లైట్ కలర్ అయిపోతే బాగోదు కదా, కొంచెం దానికి దగ్గరలో ఉన్న కలర్ వేస్తే బాగుంటుందేమో అని చెప్పి ఇంకా వేసాము. అండ్ దాని దగ్గరలో కొంచెం మ్యాచ్ అయింది గ్రీన్ కలర్, సో ఇంకా అది వేసాము. అండ్ ఇప్పుడు ట్రేస్ అయితే పెడుతున్నాను చూడండి. అది ఎప్పుడో మా చిన్నప్పుడు ఉన్న బొమ్మలు అండ్ ఏవో చాలా డిఫరెంట్గా అనిపించినాయి. అది కూడా చిన్నప్పుడు మేము ఆడుకునే వంట సామానం కానీ లేకపోతే అలా ఏదో ఒకటి. అండ్ నాకు రెసిన్ ఆర్ట్స్లో నేను మినియేచర్స్ ఆర్టిస్ట్ కదా, సో మినియేచర్ కప్స్, ప్లేట్స్ అండ్ బౌల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ సెట్ చేసి బాటిల్స్ ఇవన్నీ సెట్ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టింది. సో ఇంకా అలా పెట్టామన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది పెద్ద బాటిల్కి నేను అలా డెకరేట్ చేశాను. అమ్మ ఎక్కడైనా పెడదామంటే మరీ పెద్దగా ఉంది కదా ఎక్కడ వద్దులే అంది. సో ఈ ప్లేస్లో కొంచెం మనకి సెట్ అవుతుందేమో అనిపించి ఇంకా ఇక్కడ పెట్టాను. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి నా రేజిన్కి సంబంధించినవి అనమాట. చిన్న చిన్న కప్స్, బాటిల్స్, ప్లేట్స్ అవి కూడా మినియేచర్ కాబట్టి ఊరికనే అలా అక్కడ అన్నీ సెట్ అయ్యేలాగా పెట్టాను. ఊరికనే బాగుంది కదా అని ఇంకా అత్త వచ్చి లైన్గా పెడుతుంది, ఇలా పెడితే బాగుంటుంది అన్నీ ఒకలాగా అని చెప్పేసి ఇంకా లైన్గా పెడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది టీ కౌంటర్. ఇది టీ కౌంటర్ ఏంటా అని చెప్పి మీరు తిట్టుకుంటారు కదా, అంటే అన్నీ ఒకలాగా ఉన్నాయి కాబట్టి అన్నీ అలా పెట్టాము. అండ్ ఆ పక్కన వచ్చేసి వంట సామాను అలా అలా పెట్టేసాము అనమాట. అండ్ ఇది నా మొత్తం బొమ్మల కొలువులో నా ఫేవరెట్ అనమాట. చక్కగా ఒక ముగ్గేసి దాంట్లో గొబ్బిళ్ళు పెడుతున్నాము. అండ్ అక్కడ ముగ్గు వేయండి, చుక్కల ముగ్గులు కానీ లేకపోతే మెలికల ముగ్గులు వేయండి అని చెప్తే అత్త నేను వేస్తానని చెప్పేసి ఒక షీట్ మీద చక్కగా ఇలా పెన్తో ముగ్గేసిస్తుంది. దాని మీద నేను ఇప్పుడు పెయింటింగ్ వేస్తాను అనమాట. అంటే చుట్టూరు బార్డర్ కూడా కవర్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా బార్డర్ కూడా కవర్ చేసినట్టు చేస్తూ మొత్తం ఇలా ముగ్గేసాను కలర్తో. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి గొబ్బిళ్ళు అనమాట. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటి అని, చిన్న చిన్న రుద్రాక్షలు అనమాట అవి. సో చూడటానికి గొబ్బిళ్ళలాగే ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా అవి పెట్టాను. అండ్ ఈ రుద్రాక్షం కూడా ఏంటంటే నేను ఒకసారి రేజిన్లో యూజ్ చేశాను, అవి సెట్ అవ్వక కిందకి వెళ్ళిపోవడం సంథింగ్ ఏదో జరిగింది. నేను ఇంకా అది ఓకే సెట్ అవ్వలేదు కదా అని చెప్పి మళ్ళీ తీసేసాను బయటికి. సో అందుకే నా షైన్ అయితే అవుతున్నాయి అనమాట అవి. అందుకే బాగున్నాయి కదా, ఇంకా డిఫరెంట్గా నిలుస్తున్నాయి, బాగున్నాయి కదా అని చెప్పి ఇంకా మా ముగ్గులో ఈ గొబ్బిళ్ళలాగా పెట్టేశాము. ఐడియా ఎలా ఉందో మీరే చెప్పండి, కామెంట్లో చెప్పండి ఐడియా ఎలా ఉందో. నాకైతే బీభత్సంగా నచ్చింది ఐడియా అయితే. నాకు నిజంగా చాలా హైలైట్ అనిపించేసింది ఆ ప్లేస్లో ఆ ముగ్గు వేసేసి అండ్ వైట్ షీట్ మీద చక్కగా నల్ల గొబ్బిళ్ళు పెడితే సూపర్ అనిపించింది. వచ్చి నిజంగానే పేడ రంగులోనే ఉన్నట్టు ఉన్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది చెప్పండి. అండ్ లోపల నేను అత్త సర్దుకుంటున్నాము, బయట మా అమ్మ ముగ్గులు వేసేస్తుంది చూసారు కదా, పెద్ద పెద్ద ముగ్గులు వేసేస్తుంది. అండ్ అక్కడ భోగి శుభాకాంక్షలు అని చెప్పేసి భోగి కుండలు, గాలిపటాలు, చెరుగళ్ళు ఇవన్నీ వేసేసింది. ఇంకా అలా సర్లే ఒక్కతే ఎలా వేసుకుంటాను కానీ హెల్ప్ చేద్దామనే టైంకి అసలు మొత్తం అంతా అయిపోయింది. వెళ్ళి ఇప్పటికి సర్లే అయిపోయింది కదా అని చెప్పి ఇంకా లోపలికి వచ్చేసాను. అండ్ నెక్స్ట్ ఈ బొమ్మ కూడా నేనే ప్రిపేర్ చేశాను, ఫెరీ హౌస్ అని చెప్పేసి. అది కూడా చాలా బాగుంది. అండ్ వీడియో కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. అండ్ అది వచ్చేసి నేను ఫెర్రీ గార్డెన్లో హౌస్ పెట్టాను అనమాట. అది ఇంకా అలా ఉంచేసాను, బయట అలా ఉంచేసాను బాగుంది కదా అని. ఇంకా తర్వాత లేదు బొమ్మ బాగుంది ఇంకా ఇక్కడ ఈ బొమ్మల కొలువులో పెట్టా అని చెప్పి అత్త తీసుకొచ్చి ఇచ్చింది. అండ్ నెక్స్ట్ ఈ ఇప్పుడు పెట్టే బొమ్మలు కూడా నేను ప్రిపేర్ చేసినయే. మేబీ ఇవి సాస్ బాటిల్స్ అనుకుంటా, అయ్యే అనుకుంటా. సో అవి నేను ఎప్పుడో ప్రిపేర్ చేశాను. దాంట్లో కూడా చాలా ప్రాసెస్ ఉంది. కింద టిష్యూ అంటించి మళ్ళీ దాని మీద వేరే డిజైన్ రాసి కొంచెం డిఫరెంట్గా ఉంది. అవి కూడా బయట పెట్టిన ఊరికనే మా గార్డెన్లో డిఫరెంట్గా ఉంటుందని చెప్పి బయట పెడితే లేదు బాగున్నాయి కదా అని చెప్పి అత్త తీసుకొచ్చి లోపల పెట్టింది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మినియేచర్ బొమ్మలు, ఇందాక దూరంగా చూపించాను కదా, సో ఇవి దగ్గర నుంచి చూపిస్తున్నాను. అండ్ క్లారిటీగా ఏం లేదు, జస్ట్ సింపుల్గా మీరు చూస్తారు కదా అని చెప్పి చూపిస్తున్నాను. అండ్ ఆ హౌస్ బొమ్మ ఎప్పుడుదో మా ఇంట్లో ఉంది. ఆ వెనకాల స్టోన్స్ మీద ఊరికనే పెయింటింగ్ వేస్తాము, అక్కడ పెట్టాము. ఇవి వచ్చేసి వంట సామాను ఎప్పుడో మా చిన్నప్పుడే అనమాట, ఆడుకుంటాం దాంట్లో. అండ్ నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి టీకి సంబంధించినవి. అండ్ ఆ మధ్య రోజు కూడా నేనే ప్రిపేర్ చేశాను. అండ్ దేంతో ప్రిపేర్ చేశానా అని చెప్తే షాక్ అవుతారు. నేను ఆల్ అవుట్ రీఫిల్ ఉంటుంది కదా, సో దాంతో ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చింది అది కూడా. సో ఇంకా ఇవే నా మినియేచర్ ప్లేట్స్, ఇవన్నీ ఇట్లాగా అనమాట, ఇలా సెట్ చేశాను. ఫైనల్ లుక్ అయితే ఇది. అండ్ ఇదంతా వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, అంటే భోగి రోజు. సో భోగి రోజు ఇంకా మార్నింగ్ లేచి ఆ భోగి మంటలు వేయాలి కదా, సో భోగి మంటలకు కూడా వెళ్ళి వచ్చేసిన తర్వాత నేను ఇంక మధ్యలో గ్యాప్లో ఇవన్నీ ఇంకా రెడీ చేశాను. అండ్ ఇది వచ్చేసి బొమ్మ, కొత్త బొమ్మ కదా, సో ఇంకా దానికి పసుపు కుంకుమ పెట్టి అక్కడ పెడుతున్నాను. సో ఇంక ఈ కొత్త బొమ్మకి 5 బొట్లు పెట్టేశాను. 5 బొట్లు పెట్టిన తర్వాత ఆ బొమ్మ ఎక్కడైతే పెడదాం అనుకున్నానో అక్కడ పెట్టేశాను. అండ్ నెక్స్ట్ మా బొమ్మల కొలువుకి పూలతో అలంకరణ చేసుకుంటున్నాను. అంటే ఎప్పుడైనా ఏదైనా పూలతో అలంకరణ చేసుకుంటే దాని అందమే వేరు కదా, సో అందుకనే ఇంకా పూలతో అలంకరణ చేస్తున్నా. సో నెక్స్ట్ ఇంకా దీపారాధన కూడా చేసేస్తున్నాము. మమ్మీ ఇంకా తీసుకొచ్చి పెట్టారు. ఆ తర్వాత మా బొమ్మల కొలువులకి హారతి ఇచ్చేసిన తర్వాత ప్రసాదం కూడా చూపించేసాము. సో అలాగా పూజ అయితే కంప్లీట్ అయింది. సో ఫైనల్ లుక్ ఒకసారి చూసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.
అంగరంగ వైభవంగ సంక్రాంతి.